హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాంగళ్యలో ఉన్నాము. ఆషాఢం సేల్ ఇది. ఒక వన్ డే బిఫోర్ తీసాను వీడియో నేను, అండ్ ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అండ్ అంటే లాస్ట్ రోజే తీస్తున్నాను. ఇంకా ఆషాఢం సేల్ అయిపోయింది అని అనుకునేరు. ఇంకొక వన్ వీక్ దాకా జరిగేటట్టుంది. లోపల మాల్ చూస్తుంటే ఇంకా చాలా ఉంది. సో వాళ్ళు ఇంకా వన్ వీక్ మ్యాక్సిమం ఎక్స్టెండ్ చేస్తారు. సో ప్లీజ్ అండి, ఇప్పటికి కూడా మీరు ఇంకా వెళ్ళలేని వాళ్ళు, వెళ్దాము అనుకునే వాళ్ళు హరియప్గా వెళ్ళి మంగళకి వెళ్ళండి. చాలా మంచి సేల్ పెట్టారు వాళ్ళు. కేజీ సేల్ కూడా ఉంది. సో 500కి 3 శారీస్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టేశారు కేజీ సేల్ అనమాట. ఇది ఇదిగోండి, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ మీకు డ్రెస్సెస్ చెప్తాను చూడండి. డ్రెస్సెస్ వచ్చేసేసి 1000కి 3 పీసెస్ ఉన్నాయండి ఇక్కడ. 3 to 4 pieces 1000కి. ఇవి మెటీరియల్స్ 1000కి 4 పీసెస్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి. మెటీరియల్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి మెటీరియల్స్ తీసుకున్న వాళ్ళకి. అండ్ ఇక్కడ చూడండి, ఇంకో 1000కి 3 పీసెస్ డ్రెస్ మెటీరియల్స్ ఇవి. అంటే డ్రెస్సెస్ టాప్స్ అనమాట. 1000కి 3 పీసెస్ అంటే చాలా రీజనబుల్ రేట్స్ అండి. 325 రూపీస్ ఆల్మోస్ట్ అంతే పడుతుంది ఒక్కొక్క డ్రెస్. మ్యాక్సిమం 1000, 1100 అలా 3 పీసెస్కి 4 పీసెస్కి రేట్స్ ఉన్నాయి డ్రెస్సెస్లో అయితే. చూడండి, ఇక్కడ వచ్చేసేసి ఇది కొంచెం కాస్ట్ అనమాట. 900 డ్రెస్సెస్, 400, 500 ఒక పీస్ ఇది. అండ్ ఇవన్నీ మెటీరియల్స్ అనమాట. మెటీరియల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. డ్రెస్సెస్ ఇట్లా ఆఫీస్ వేర్కి వాళ్ళు వీళ్ళు యూస్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుందండి. మాంగళ్య షోరూంలో ప్రైజెస్ చాలా discount లో చాలా బాగున్నాయి. అండ్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. లెగ్గిన్స్ కూడా మనకి ఆఫర్లో యాంకిల్స్ లెగ్గిన్స్ అయితే 250 ఉన్నాయి. మామూలుగా మనకైతే 400, 300లో దొరుకుతాయి కదా. 200, 250 లెగ్గిన్స్ అయితే 200 అండి. అండ్ ఇక్కడ చూడండి, అండ్ ఇవి కూడా ఇవి డ్రెస్ మెటీరియల్స్ ఇవి కూడా చూడండి. సారీ, ఇవి డ్రెస్ మెటీరియల్స్ కాదండి, ఇది డ్రెస్సెస్ ప్యాలజోమ్స్ అంటాం కదా. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాస్ట్. 300, 400లో కూడా ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్. చూడండి, నేను చూపిస్తున్నాను. అండ్ చూడండి, నైట్ వేర్స్ కూడా 600కి 3 ఉన్నాయండి నైట్ వేర్స్. లేడీస్వి కూడా అన్ని లేడీస్వి ఇవన్నీ. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే అంతా అయిపోయినాక మనం వచ్చేసి బిల్ కౌంటర్ దగ్గర మాత్రం మామూలుగా లేదు రష్. మాకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టి. సో అదనమాట. ఫస్ట్ టైం మీరు అన్నీ కొనుక్కున్నాక బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి. మేము చేసిన మిస్టేక్ మీరు చేయకండి. మేము సగం కొన్న తర్వాత అక్కడికి వెళ్ళి నాకు ఇంకో డ్రెస్ నచ్చింది, పాపం మా ఆయన మళ్ళీ నుంచున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డ్రెస్సెసే ఉన్నాయి. కాకపోతే కొన్ని ప్లేసెస్లో ఏమో offers పెట్టారు, కొన్ని ప్లేసెస్లో not offers అని చెప్పేసిండ్రు. ఇక్కడ offers ఉన్నాయేమో మేము వెళ్ళాము, బట్ offers లేవు ఇక్కడ. అంటే నార్మల్ ప్రైసెస్ 500కి ఒక టాపు, 600కి ఒక టాప్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఇందులో నేను ఒకటి తీసుకున్నాను, బట్ ఇందులో కూడా offers ఉన్నాయి, మనం వెతుక్కోవాలి. అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. 2 పీసెస్ అట్లా ఉన్న వాటి మీద offers ఉన్నాయి. అన్నీ కలిసిపోయాయండి, చాలా రోజులు అయింది కదా ఆషాఢం స్టార్ట్ అయిపోయి. ఇదిగోండి చూపిస్తా ఆఫర్ది ఒకటి మీకు. ఇక్కడ చూడండి, 300కి 700, 3 పీసెస్కి 700 అని మీకు క్లియర్గా ప్రైస్ కనిపించింది కదా. సో మనం వెతుక్కోవాలి. ఇందులో offers లేవని వాళ్ళు చెప్తారు, బట్ అన్నీ కలిసిపోయాయండి. అక్కడ ఆషాఢం స్టార్ట్ అయిపోయి ఎప్పుడో అయిపోయింది కాబట్టి మనం అన్నీ వెతుక్కుంటేనే మనకు అక్కడ డ్రెస్సెస్ కనిపిస్తాయి. ఇక్కడ పాయింట్ పైన టాప్ విత్ చున్నీ అండి. 1000కి 3 పీసెస్ 3 వస్తున్నాయి. ఎంత తక్కువ. మనం బయట ఇట్లా 3 పీసెస్ ఇట్లా తీసుకుంటే ఆల్మోస్ట్ 1000 అన్నా పడుతుంది. అండ్ విత్ స్టిచ్డ్, ఇది మెటీరియల్స్ కాదు, డ్రెస్సెస్. చూడండి అందరూ అలా పెట్టుకొని చూస్తున్నారు, ఎంత బాగుంటే అలా పెట్టుకొని చూస్తారు. అండ్ తక్కువ రేట్ అని మాత్రం అనుకోకండి, కానీ బాగున్నాయి. నేను కూడా ఇందులో 2 తీసుకున్నా అండి, వేరే దాంట్లో తీసుకోలేదు, ఇందులోనే తీసుకున్నాను. ఎందుకంటే మనకి పాయింట్ వస్తుంది విత్ చున్నీ అన్నీ వస్తున్నాయి. సో బాగుంటుంది. మళ్ళీ పాయింట్ మళ్ళీ సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం. నేను డ్రెస్సెస్ అయితే తీసుకోలేదండి, సపరేట్ టాప్స్. ఇందులోనే ఒక 2 డ్రెస్సెస్ తీసుకున్నాను అంతే. అండ్ నాది వచ్చేసి ఒకటి 600 పడింది, ఒకటి 400 పడింది. సో 400 అంటే 1100కి 3 టాప్స్ అట్లా తీసుకున్నా నేను. సో ఇక్కడ చూడండి నైట్ వేర్స్. అండ్ ఇది కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్ మన ఉమెన్స్ వేర్ ఒకటే ఫ్లోర్లో ఉన్నాయి, అటు సైడు ఇటు సైడు. కిడ్స్ వేర్ అంటే కొంచెం చిన్న, మరీ చిన్న జస్ట్ బోర్న్ బేబీస్కి అట్లా కొన్ని ఉన్నాయి ఇటు సైడు. అండ్ ఇక్కడ మా పాప, నేను మా పాపని తీసుకొచ్చాను కదా, పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేసింది, అందుకే ఈ వీడియో కూడా తీయాల్సి వచ్చింది. సో కిడ్స్ వేర్లో కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. నేను ఒక డ్రెస్ తీసుకున్నాను మా పాపకి, అది వచ్చేసేసి 1000 రూపీస్కి, 1000 రూపీస్ డ్రెస్ కాస్ట్ ఉంది. అండ్ అది వచ్చేసి 500కే నాకు వచ్చింది. కిడ్స్ వేర్స్లో కూడా చాలా తక్కువగా ఉన్నాయి, 50% discount ఉంది, 50-51% ప్రతి దాంట్లో discount ఉంది. అండ్ మేము బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ఇక అండ్ ప్రతి దాంట్లో discount, డ్రెస్సెస్ మాత్రం చాలా డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే బాగుంటుంది, వెళ్ళి ఇంకా తీసుకుని వాళ్ళు. ఆషాఢం అయిపోయిందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, ఇంకో 1 వీక్ ఉండేటట్టుంది. ఇక్కడ ఇంకా లాస్ట్కి వచ్చి ఇక్కడ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. మాంగళ్య షోరూమ్ బయట ఉంటుంది, 110కి ఇస్తున్నారు. మాంగళ్య లోపల ఎలా ఉందో తెలియదు కానీ బయట మాత్రం ఫుల్ బిజీగా ఉందండి. ఫుడ్ కోర్ట్ ఉంది బయట, ఐస్ క్రీమ్స్, అదేంటారు ఫ్రాంకీస్ ఇవన్నీ పెట్టారు బయట. ఇంకా పిల్లలు ఊరుకోరు కదా, ఇంకా మా పిల్లలు అప్పటికే 1.5 అవర్ మేము లోపల ఉన్నాం మాంగళ్యలోనే, 1 to 1.5 అవర్లు ఉన్నాం. ఇంకా అప్పటికి మా పిల్లల పని అయిపోయింది. అదిగోండి పెట్టేశారు ఇక్కడ. నేను లోపలికి వెళ్ళాను, వీళ్ళు ఇక్కడ వచ్చేసారు అప్పుడే, అలా ఐస్ క్రీమ్స్ తింటున్నారు. అండ్ ఇదన్నమాట బయట పరిస్థితి. సో లాస్ట్ ఫైనల్గా అయిపోయింది. ఇప్పటికి కూడా మాంగళ్య అంటే ఆషాఢం అయిపోయింది అనుకునేరు, ఆషాఢం అయిపోలేదండి, ఇంకా ఉంది. ఇంకో 1 month, 1 week, sorry 1 month కాదు, 1 వీక్ జరిగేటట్టుంది. బాయ్ ఫ్రెండ్స్, బాయ్, వెళ్ళండి, బాయ్.